అందరికీ నమస్కారం. అరుణాచల కార్తీక దీప రహస్యాలు. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. అరుణాచలం ఆ పేరు వింటేనే మనసులో ఏదో తెలియని ప్రశాంతత. కేవలం తలచుకుంటే చాలు జన్మల పాపాలు పోతాయని నమ్మకం. కలియుగంలో ఈ అరుణాచల పర్వతం చుట్టూ ఎవరు ప్రదక్షిణ చేస్తారో వారందరికీ కూడా 100 అశ్వమేధములు, 100 వాజపేయములు చేసిన ఫలితం వేస్తారు. అశ్వమేధ యాగం అసలు నిజానికి కలియుగంలో లేదట. 100 అశ్వమేధ యాగముల యొక్క ఫలితాన్ని గిరి ప్రదక్షిణ చేసిన వారికి వేస్తాను అన్నాడు పరమేశ్వరుడు. అసలు అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు. వెళ్ళాలి అనే ఆర్తి కలిగిన వారికి తప్ప అరుణాచల ప్రవేశం దొరకదు. అసలు అరుణాచలం అనేటువంటి క్షేత్రానికి వెళ్ళాలనేటువంటి కోరిక పుట్టడం కొన్ని కోట్ల జన్మలు ఎత్తితే తప్ప అలాంటి కోరిక కలగదట. ఎవరైతే ఈ కార్తీక జ్యోతిని దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేస్తారో వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుందట. అందుకే ప్రతి ఏటా కొన్ని లక్షల మంది ఈ కార్తీక జ్యోతిని దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఆ పరమశివుడు అగ్ని రూపంలో కొలువైన మహా అద్భుత క్షేత్రం అరుణాచలం. మరి అలాంటి అరుణగిరి శిఖరంపై కృత్తికా నక్షత్రం రోజు వెలిగే ఆ మహాదీపాన్ని కల్లారా చూస్తే ఆ కర్మలన్నీ కాలి బూడిదైపోతాయట. ఇది కేవలం దీపం కాదు, సాక్షాత్తు ఆ శివయ్య జ్యోతి స్వరూపం. మనలో ఉండే అహంకారాన్ని కాల్చేసి అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే ఒక దైవిక శక్తి. ఈరోజు మనం ఆ అరుణాచల మహాదీపం వెనుక ఉన్న పురాణ రహస్యం, ఆ జ్యోతిని దర్శించడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మన దేశంలో ఎన్నో గొప్ప పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, కానీ అరుణాచలానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాశీకి వెళ్ళి కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది, కానీ అరుణాచలాన్ని స్మరిస్తే చాలు ఉన్న చోట నుండే ముక్తి లభిస్తుంది అంటారు. ఎందుకంటే మిగతా చోట్ల దేవుడు విగ్రహ రూపంలో ఉంటే ఇక్కడ ఆ కొండే సాక్షాత్తు శివలింగం. పంచభూత క్షేత్రాలలో ఇది అగ్నితత్వానికి ప్రతీకైన తేజోలింగ క్షేత్రం. పురాణాల ప్రకారం ఈ కొండ హిమాలయాల కన్నా ప్రాచీనమైనది. కృతయుగంలో అగ్నిలా, త్రేతాయుగంలో మాణిక్యంలా, ద్వాపర యుగంలో బంగారంలా, ఇప్పుడు ఈ కలియుగంలో రాతి రూపంలో ఉన్నదని స్కాంద పురాణం చెప్తుంది. రూపం మారిన శివ చైతన్యం ఎప్పటికీ శాశ్వతమే. మరి ఇంత గొప్ప కొండ మీద ప్రతి ఏటా కృత్తికా నక్షత్రం రోజు ఆ మహాదీపాన్ని ఎందుకు వెలిగిస్తారు? దీని వెనుక మన అహంకారానికి ఒక గుణపాఠం నేర్పే పెద్ద కథే ఉంది. ఒకప్పుడు సృష్టికర్త బ్రహ్మకు, స్థితికారకుడైన విష్ణువుకు మనలో ఎవరు గొప్ప అనే వాదన మొదలైందట.
అది కాస్త పెరిగి పెద్దదై లోకాలన్నీ గందరగోళంలో పడిపోతున్నప్పుడు వారిద్దరి మధ్య భూమి నుండి ఆకాశం వరకు ఒక భారీ జ్యోతి స్తంభం ప్రత్యక్షమైంది. దానికి ఆది అంతము లేదు. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది, మీలో ఎవరైతే ఈ జ్యోతి యొక్క అంచుని మొదలును కానీ చివరిని కానీ కనుక్కుంటారో వారే గొప్పవారు అని పలుకుతుంది. ఆ తరువాత వెంటనే విష్ణుమూర్తి వరాహ రూపం ధరించి దాని మూలాన్ని వెతకడానికి పాతాళ లోకంలోకి వెళ్తాడు. బ్రహ్మదేవుడు హంస రూపంలో దాని శిఖరాన్ని చూడడానికి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. యుగాలు గడిచిపోయాయి. విష్ణువు ఎంత వెతికినా మూలాన్ని కనుక్కోలేక తన ఓటమిని ఒప్పుకొని వెనక్కి వచ్చాడు. కానీ బ్రహ్మ పైకి వెళ్తున్న దారిలో కింద పడుతున్న ఒక మొగలి పువ్వుని చూశాడు. ఆ పువ్వుని అడిగితే, నేను కొన్ని వేల సంవత్సరాలుగా ఈ జ్యోతి శిఖరంపై నుండి కిందకి పడుతున్నాను అని చెప్పింది. వెంటనే బ్రహ్మకు ఒక అబద్ధం చెప్పాలనే ఆలోచన వచ్చింది. నేను శిఖరాన్ని చూశానని నువ్వు సాక్ష్యం చెబితే నీకు గొప్ప స్థానం కల్పిస్తాను అని ఆ పువ్వుకు ఆశ చూపాడు. ఇక ఇద్దరూ కిందకి వచ్చి బ్రహ్మ తాను శిఖరం అంచును చూశానని అబద్ధం చెప్తాడు. దానికి ఈ మొగలి పువ్వు సాక్ష్యమని అబద్ధం చెప్పాడు. ఆ క్షణంలో ఆ జ్యోతి స్తంభం నుండి పరమశివుడు భయంకరమైన రూపంలో బయటకు వచ్చాడు. నిజం చెప్పిన విష్ణువును మెచ్చుకొని తనతో సమానంగా గౌరవించాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మకు భూలోకంలో పూజలు లేకుండా శపించాడు. అందుకు సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును తన పూజకు పనికిరాదని శపించాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు తమ తప్పు తెలుసుకుని శివుణ్ణి శాంతించమని వేడుకున్నారు. వారి ప్రార్థనలకు కరిగిన శివుడు ఈ జ్యోతి స్తంభం ఈ అరుణాచలం అనే కొండ రూపంలో ఇక్కడే శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రం రోజు ఈ కొండపై నేను మహాదీపం రూపంలో దర్శనమిస్తాను. ఈ జ్యోతిని చూసిన వారి అహంకారము, పాపాలు నశిస్తాయని వరమిచ్చాడు. ఆనాటి నుండి ఆ మాటకు ప్రతీకగా ఈ మహాదీపోత్సవం జరుగుతుంది. ఈ పురాణ గాథకు సజీవ సాక్ష్యంగా, ఆ శివుడి మాటకు నిలువుటద్దంగా ప్రతి ఏటా కార్తీక మాసంలో అరుణాచలంలో మహాదీపోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అయితే తమిళులకు కార్తీక పౌర్ణమి, మన కార్తీక పౌర్ణమి వేరుగా ఉంటుంది. ఇది కేవలం ఒక్కరోజు వేడుక కాదు. మహాదీపం వెలిగించడానికి 10 రోజుల ముందు నుంచే కార్తీక బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. మొదటి రోజు ధ్వజారోహణంలో ఉత్సవం ప్రారంభమయ్యి 10వ రోజు కార్తీక దీపంతో ఉత్సవం ముగుస్తుంది. 10వ రోజు కార్తీక దీపాన్ని దర్శించుకునేందుకు లక్షలాది కొద్దీ భక్తులు అరుణాచలం వస్తూ ఉంటారు. ఈ దీపం యొక్క జ్వాల చిమ్మకుండా కుమారస్వామి రూపాన్ని ధరించి ఆకాశానికి చేరుతుందని నమ్ముతారు.
గుర్తుగా ప్రతి సంవత్సరం కార్తీక దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపంలో అరుణాచలేశ్వరుడు అగ్నికి ప్రతిరూపంగా జ్యోతిర్లింగ దర్శనం ఇస్తాడు. తెల్లవారుజామున 4 గంటలకు భరణి దీపాన్ని గుడిలో వెలిగిస్తారు. అరుణాచల కొండపై సాయంత్రం 6 గంటలకు కార్తీక దీపాన్ని వెలిగిస్తారు. దీన్నే మహాదీపం అని కూడా పిలుస్తారు. ఈ దీపాన్ని వెలిగించడానికి దాదాపు 3500 కిలోల నెయ్యిని ఉపయోగిస్తారు. ఈ మహాదీపం వెలిగే సమయంలో ఆలయంలో శివుడు అర్ధనారీశ్వరుడి రూపంలో కొలువై భక్తులను ఆశీర్వదిస్తాడని నమ్మకం. ఈ దీపం 20 కిలోమీటర్ల వరకు కనిపిస్తుంది. ఈ దీపం వెలిగిన తరువాత అరుణాచలంలోనే కాదు, తమిళనాడు మొత్తం కూడా దీపాలు వెలిగించి కార్తీక దీపాన్ని చేసుకుంటారు. దీపావళి ఎలా అయితే జరుపుకుంటారో కార్తీక దీపాన్ని కూడా దీపాలు వెలిగించి పటాసులు కాల్చి పెద్ద పండుగలా చేసుకుంటారు. అయితే చాలామంది భక్తులు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఎటువంటి శుభ ఫలితం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం నాడు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తే సమస్త లోకాలను ఏలే శక్తి వస్తుందని పండితులు చెప్తున్నారు. మంగళవారం నాడు చేసే ప్రదక్షిణ వలన పేదరికం తొలగిపోతుంది. ధనవంతులు అవ్వడమే కాకుండా తరతరాల వరకు వారి వంశం సుభిక్షంగా ఉంటుంది. ఇక మరణానంతరం ఆ వ్యక్తికి మోక్షం లభిస్తుందట. ఎంతోమంది సిద్ధులు ఇప్పటికీ మంగళవారం నాడే గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారట. ఇక బుధవారం నాడు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే లలిత కళల్లో రాణిస్తారు. జీవితంలో అన్ని విషయాల్లోనూ విజయం సాధిస్తారట. అలాగే గురువారం రోజు ప్రదక్షిణ చేస్తే ఆత్మ జ్ఞానం ప్రాప్తిస్తుందని, ఆత్మ జ్ఞానం కోసం తపించే ఎంతోమంది అరుణగిరి ప్రదక్షిణ గురువారం చేస్తారని పండితులు చెప్తున్నారు. ఇక శుక్రవారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, మరణానంతరం ఆ వ్యక్తి ఆత్మ నేరుగా వైకుంఠానికి వెళ్తుందని చెప్తున్నారు. ఇక శనివారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే నవగ్రహాల కటాక్షం సిద్ధిస్తుందని, శని దోషాలు హరించుకుపోతాయని, కష్టకారకుడైన శని శాంతిస్తాడని పండితులు అంటున్నారు. ఇక ఆదివారం నాడు అరుణగిరి ప్రదక్షిణ చేస్తే కైలాస ప్రాప్తి కలుగుతుందట. ఇక పౌర్ణమి రోజున అరుణాచలగిరి ప్రదక్షిణ చేస్తే ఎక్కువ పుణ్యఫలం దక్కుతుందని, కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఆ రోజున చంద్రుడు 16 కళలతో ప్రకాశిస్తూ ఉంటాడట.
కాబట్టి ఆ వెలుగులో గిరి ప్రదక్షిణ చేస్తే మానసిక శారీరక ఆరోగ్యాలు మెరుగుపడతాయి. తీవ్ర అనారోగ్య సమస్యలు కూడా మెరుగుపడి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున ఈ గిరి ప్రదక్షిణ చేయడం చాలా విశేషమని భావిస్తారు. ఎందుకంటే ఆ రోజు చంద్రుడు పరిపూర్ణ కళలతో ప్రకాశిస్తూ కొండపై ఉండే మూలికలకు విశేష శక్తిని ఇస్తాడని విశ్వసిస్తారు. చూశారు కదండి, ఈరోజు మనం అరుణాచల కార్తీక దీపం యొక్క పురాణ కథను, అలాగే ఏ రోజు గిరి ప్రదక్షిణ చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అనే విషయాన్ని గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.